Hi yes, welcome back to I T V Entertainments. Rajinikanth, Nagarjuna, Soubin Shahir, ఇంకా ఉపేంద్ర, శృతి హాసన్, సత్యరాజ్, ఆమీర్ ఖాన్, మోనికా జాన్, పూజా హెగ్డే నటించిన సినిమా ఇలా ప్రత్యేక తారాగణంతో లోకేష్ కనకరాజ్ దర్శకత్వం వహించిన సినిమా Coolie. మరి ఈరోజు ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా ఎలా ఉంది అనే విషయాన్ని ఇప్పుడు ఈ రివ్యూలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి. అండ్ ఈ వీడియో ఇంకా ఫిల్మ్కి సంబంధించిన విశేషాలు ఏమైనా తెలుసుకోవాలి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోద్దు. ఇక సైమన్ క్యారెక్టర్లో చేసిన నాగార్జున అక్కినేని పోర్టులో అక్రమ దందాలు నిర్వహిస్తూ ఉంటాడు. సైమన్ వద్ద దయాల్ నమ్మకంగా పనిచేస్తూ ఉంటాడు. సైమన్ చేసే అక్రమ వ్యాపారాన్ని తెలుసుకోవడానికి పోలీసులు అండర్ కవర్ ఆపరేషన్ చేస్తుంటారు. అలాంటి వారిని గుర్తించి చంపేయడం దయాల్ పనిగా పెట్టుకుంటాడు. అయితే రాజశేఖర్ను దయాల్ చంపేస్తుంటాడు. తన స్నేహితుడు రాజశేఖర్ మరణిస్తే చివరి చూపు కోసం దేవా వెళ్తే అతడి కూతురు ప్రీతి అడ్డుకుంటుంది. అయితే రాజశేఖర్ మరణం తర్వాత ప్రీతితో ఇద్దరు చెల్లెళ్ల ప్రాణాలకు ముప్పు ఉందని తెలుసుకున్న దేవా వారిని రక్షించడానికి రంగంలోకి దిగుతాడు. అయితే సైమన్ చేసే అక్రమ వ్యాపారాలు ఏంటి? సైమన్ కంపెనీలో పనిచేసే సిబ్బందిని చంపేసి ఆనవాలు లేకుండా వాళ్ళని ఎందుకు కాల్ చేస్తుంటాడు? ఇక సైమన్ బిజినెస్ పై పోలీసులు ఎందుకు అండర్ కవర్ ఆపరేషన్ చేశారు? రాజశేఖర్ను దయాల్ ఎందుకు చంపాడు? దయాల్ చంపేసే సమయంలో రాజశేఖర్ చెప్పిన మాట ఏంటి? అసలు రాజశేఖర్కు దేవాకు ఉన్న సంబంధం ఏంటి? తనలో సైమన్కు దేవాకు ఉన్న వైరమేంటి? దాహకు దేవాకు ఉన్న కనెక్టివిటీ ఏంటి? దేవా అసలు జీవితం ఏంటి? సైమన్కు దేవా ఎలాంటి గుణపాఠం చెప్పాడు అనే ప్రశ్నలకు సమాధానమే ఈ Coolie సినిమా. లోకేష్ కనకరాజ్ సినిమా అనగానే మాఫియా, డ్రగ్స్, అక్రమ వ్యాపారాల చుట్టే కథ తిరుగుతుందనే విషయం కొత్తగా చెప్పే పనిలేదు. అందరిలో ఉన్న అభిప్రాయానికి తగ్గట్టే లోకేష్ తాను నమ్ముకున్న పాయింట్కు ఎమోషనల్స్ జోడించి పాత కథనే తిరిగేసి చెప్పడంలో ఈ సినిమా రజనీ చరిష్మా తప్ప కొత్తగా విషయం ఏమీ లేదు. ఇప్పటి వరకు లోకేష్ కనకరాజ్ తీసిన సినిమాల్లో కంపేర్ చేస్తే స్క్రీన్ ప్లే పరంగా Coolie the best అని చెప్పొచ్చు. స్క్రీన్ ప్లేలో భాగంగా ఒక్కో ట్విస్ట్ రివీల్ అవుతుంటే ఆడియన్స్ వావ్ అంటూ ఒక సర్ప్రైజ్ ఫ్యాక్టర్లో అయితే సినిమాను చూస్తారు. మైండ్ బ్లాక్ అయ్యే ఇంటర్వెల్ ట్విస్ట్ సెకండ్ హాఫ్ మీద హైప్ మరింత పెంచడం గ్యారంటీ. అయితే ట్విస్ట్ అన్ని రివీల్ అయ్యాక కథా కథనం మీద ఆడియన్స్లో ఆసక్తి తగ్గుతుందనే చెప్పొచ్చు. ఇక దర్శకుడు లోకేష్ కనకరాజ్ హీరోలకు మంచి ఎలివేషన్స్ ఇస్తారు. కూలీలోనూ రజనీకి మంచి సీన్స్ రాశారు. అందులో అయినా అదరగొట్టారనే చెప్పాలి. నాగార్జునను ఒక స్టైలిష్ విలన్ క్యారెక్టర్లో చూడడం జనాలకు కొంచెం కొత్తగా అనిపిస్తుంది. స్క్రీన్ మీద స్టైల్గా కనిపిస్తూ సెటిల్డ్ విలనిజం చూపించారు నాగార్జున. రోలెక్స్ తరహాలో ఆమీర్ ఖాన్ క్యారెక్టర్ ఆకట్టుకోవడం ఖాయం. అయితే హాసన్ డీ గ్లామర్ రోల్ చేశారు. నటనకు ఇంపాక్ట్ ఉన్న పాత్రలో ఆవిడ ఆకట్టుకున్నారనే చెప్పాలి. ఇక స్పెషల్ సాంగ్లో పూజా హెగ్డే కనిపిస్తారు. అనిరుద్ రవిచందర్ సంగీతం సినిమాకు ప్లస్ పాయింట్ అనే చెప్పాలి.
ఇక చివర్లో ఉపేంద్ర, అమీర్ ఖాన్ పాత్రలు ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఇక ఈ సినిమాకు అత్యంత బలం దయాల్ పాత్రలో కనిపించిన సౌబిన్. ఇక టెక్నికల్ విషయానికి వస్తే అనిరుద్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమాకు ప్రాణంగా చెప్పొచ్చు. ముఖ్యంగా రజనీకాంత్ సీన్స్ కు బ్యాక్గ్రౌండ్ స్కోర్ అదిరిపోయిందనే చెప్పాలి. ఈ సినిమాకు cinematography, action choreography special attraction. Girish Gangadharan చిత్రించిన విధానం అయితే చాలా బాగుంది. ఇక సినిమా చివర్లో వచ్చే ట్విస్ట్ కు ప్రేక్షకులు థ్రిల్ ఫీల్ అవుతారనే చెప్పొచ్చు. అయితే సినిమాలో అక్కడక్కడ స్లో నెరేషన్, కొన్ని చిన్న చిన్న లోపాలున్నా కూడా రజనీకాంత్ తన నటనతో పాటు లోకేష్ డైరెక్షన్తో కవర్ చేశారనే చెప్పొచ్చు. ఇక ఫైనల్గా Coolie మూవీ అనేది రజనీకాంత్ ఫ్యాన్స్కి ఫుల్ జోష్ ఇస్తుంది అని చెప్పొచ్చు. Thank you for watching this video.